ప్రభుత్వ ఖజానా నుండి సొమ్ము అందజేస్తూ ఉంది. కానీ వచ్చే ఉత్తమ ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకి, అంటే ఈ సంవత్సరం నేర్చుకున్నటువంటి విద్యాంశాల ఆధారంగా వచ్చే సంవత్సరం ఇదే రోజున ప్రతి తరగతి నుండి ప్రతి విద్యార్థికి ఐదు వేల రూపాయల స్కాలర్షిప్ అందించడానికి సోమేపల్లి భాస్కర్రావు గారు తమ యొక్క సుముఖత వ్యక్తం చేసి ఉన్నారు. కాబట్టి దీనివల్ల ఏమర్థమవుతుంది అని అంటే ఉపాధ్యాయులకి మా మీద బాధ్యత పెరిగింది. మీకు కూడా అది కేవలం ఏదో వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉందనే కాదు, ఇక్కడ విద్యని ప్రోత్సహించాలి. ఎందుకంటే స్వయంగా వాళ్ళ తండ్రి కూడా ఉపాధ్యాయులు, వాళ్ళ కుటుంబం అంతా కూడా చదువుకున్నటువంటి కుటుంబం కాబట్టి చదువు యొక్క విలువ తెలుసు. కాబట్టి మీ విద్యార్థులు కూడాను ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో వారి స్కాలర్షిప్ ను ప్రకటించి ఉన్నారు. వారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు. సో ఈ విషయాన్ని మీరు దృష్టి పెట్టుకొని ప్రతి ఒక్క తల్లి కూడాను నా బిడ్డే వచ్చే సంవత్సరం ఈ క్లాస్ లో స్కాలర్షిప్ పొందాలి అనేటటువంటి అది ఒక గుర్తింపు కోసం తపనతోటి ప్రయత్నిస్తారని చెప్పని ఆశిస్తూ ఉన్నాను. కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పెద్దల ద్వారా ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది. Lemon spoon, lemon spoon.